రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతో పండుగ వాతావరణం నెలకొంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తమ అభిమాన నేతల ప్రమాణ స్వీకారంతో కూటమి శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి డ్యాన్సులు వేస్తూ సందడి చేశారు. మిఠాయిలు పంచుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో పార్టీ శ్రేణులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజలు సైతం ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రమాణ స్వీకారం చూస్తూ కేరింతలు కొట్టారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో ఒంగోలులో కూటమి అభిమానులు కేక్ కట్ చేసి సందడి చేశారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న దృశ్యాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తూ ప్రజలు కేరింతలు కొట్టారు. వివిధ రకాల వేషధారణలు, డ్యాన్సులు వేసి అభిమానులు, కార్యకర్తలు ఆకట్టుకున్నారు. ఆ తర్వాత అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. టీజీ భరత్కు మంత్రివర్గంలో చోటు దక్కడంతో కర్నూలులో సంబరాలు అంబరాన్నంటాయి. రైల్వే స్టేషన్ ముందు తెలుగుదేశం నేతలు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. నెల్లూరులో ప్రజలు ప్రమాణాన్ని చూసే విధంగా అధికారులు భారీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. నగరంలోని పూలే బొమ్మ సెంటర్, కోటమిట్ట షాదీ మంజిల్లో తెలుగుదేశం నాయకులు, ముస్లిం సోదరులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వేళ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో సందడి వాతావరణం నెలకొంది. ప్రత్యేక స్క్రీన్లలో చంద్రబాబు, పవన్ ప్రమాణ స్వీకారాన్ని చూస్తూ సందడి చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని ఎర్రదొడ్డి గంగమ్మ వద్ద నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి కూటమి నేతలు పూజలు చేశారు. ప్రమాణ స్వీకారాన్ని తిలకించే విధంగా కదిరి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో పెద్ద తెరలను ఏర్పాటు చేశారు. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నాయి బ్రాహ్మణులు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా పల్లె పట్టణం తేడా లేకుండా జనసేన నాయకులు బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటుతో తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం అట్టికాయలంకలో గ్రామస్తులంతా ఒకచోట చేరి బంతి భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో మరలా ఉచిత ఇసుక విధానం అమల్లోకి వస్తుందని ఆశిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారాన్ని ప్రజలు ఆనందంతో తిలకించారు.
అయితే షాప్ దగ్గర కూర్చో, షాప్ ఉందా?
చట్నీ లేదు, ఉల్లి చట్నీ రాలేదు. రెండు గ్లాసులు ఇచ్చారు మా బావ.